అరే గొడ్డు రాళ్లకు బిడ్డలనిచ్చే సమ్మక్క సారక్క జాతర జోడు, కొమ్రెల్లి మల్లన్న జోడు, కొండేశ్వరి కెల్లో దాగుండు, కొమ్రెల్లి మల్లన్న జోడు, కొండేశ్వరి కల్లో దాగుండు. ఆ కోటి దేవుళ్ళకు దీపం పెట్టినా, ఆ కోటి దేవుళ్ళకు దీపం పెట్టినా తెలంగాణ తల్లిని జోడు, అమ్మా తెలంగాణ అమ్మా తెలంగాణ. ఈ ఆకలి కేకల గానాలు పోవాలని చెప్పేసి, ఈ ఆకలి కేకల గానాలు పోవాలంటే తెలంగాణ రావాలని చెప్పేసి మన కేసీఆర్ గారు సావు నోట్లో పెట్టి తెలంగాణ తీసుకొస్తా అని చెప్పేసి కొట్లాడినాం, లడాయి చేసుకున్నాం మనం అందరం. ఎట్లా కొట్లాడినాం మనం? అరే అసైతులారతి తెలంగాణ లడాయికి మనమంతా ఊర్లు ఊర్లన్నీ ఏకమైపోయినాయి, పట్నం అంతా ఏకమైపోయినది. ఇక పట్నంలో అయితే మీరు అందరు చూసిరు బోనాల పండుగ ఎట్లా జరుగుతుందో. బోనం ఎత్తుకొని తెలంగాణ కోసం కదిలొచ్చినటువంటి నా అక్కలు చెల్లెళ్ళు ఆడబిడ్డలు మనం చూసినాం. పోతరాజు ఏషాలు కట్టుకొని ఉరికొచ్చిరు తెలంగాణ కోసం హైదరాబాద్ బస్తీల నుంచి. హైదరాబాద్ బస్తీల నుంచి నా ఆడబిడ్డలు బతుకమ్మలు ఎత్తుకొని వచ్చినారు, బోనాలు ఎత్తుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు. తెలంగాణ కోసం మేమంతా వెనుక నిలబడతామని కొట్లాడిన రోజున కేసీఆర్ ముందు నడిచిండు తప్ప గీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేటోడు కనబడ్డాడమ్మా? మీరే చెప్పురి అన్నాడన్నా. ఎన్నడన్నా ఉన్నాడా? ఎన్నడన్నా కనబడ్డా? కనబడలేదు. కానీ తెలంగాణ రావద్దని చెప్పేసి మన మీద తుపాకులు తీసుకొని కాల్చి చంపుతాను వచ్చినోడు ఈ రేవంత్ రెడ్డి. మీరు ఒక్కసారి గుర్తు చేస్తున్నా దయచేసి, తెలంగాణ వద్దని తుపాకీ పట్టుకొని వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఇలా గల్లి గల్లీల పొంట తిరుగుతూ ఎట్లా చెప్తున్నా మన అందరు తెలియదా? ఇలా మనం అందరం కూడా చూస్తా ఉన్నాం. కేసీఆర్ ఇలా ఏం నిజంగా చెప్తున్నామా? మాది సిద్దిపేట, నేను మానకొండూరు నుంచి రెండు సార్లు ఎమ్మెల్యే నేను, మాది సిద్దిపేట. నేను ఊర్లో పోయినప్పుడు ఇలా ఏ ఇంటికైనా పోతే చుట్టాలను చూసి పోయినట్టు వాళ్ళే చెప్తా ఉన్నారు, బిడ్డ వాడు అన్ని అబద్ధాలు చెప్పిండు బిడ్డ, మా ముసలి తల్లికి ఇలా ముసలవ్వ వచ్చి కూర్చున్నది, ఇలా ముసలవ్వ కళ్ళల్లో కేసీఆర్ సార్ కనబడుతున్నాడు బిడ్డ అని చెప్తా ఉన్నది. ఎందుకు కనబడ్డాడు మీ అందరు తెలుసు. రెండు వందల పింఛన్ ఉండే కాంగ్రెస్ వాడు ఉన్నప్పుడు రెండే రెండు వందల పింఛన్ ఉండే. నేను సిపాయినా రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు కూడా రెండే రెండు వందల పింఛన్లు ఇచ్చిర్రు. గా రెండు వందల రూపాయలతోని నా ముసలి తల్లి ఎట్లా బతుకుతుంది? గా రెండు వందల రూపాయలతోని భర్తను పోగొట్టుకొని భర్తను పోగొట్టుకున్నటువంటి బిడ్డలు ఎట్లా చదువుకుంటది అని చెప్పేసి ఆలోచించి రెండు వేల రూపాయలు ఇచ్చినటువంటి దేవుడు కదమ్మా కేసీఆర్ సారు. నిజంగా చెప్తున్నా, దేవుడు కదమ్మా. రెండు వేలు ఇలా నేను నిజంగా చెప్తా ఉన్నా. ఏ గడికి వెయ్యి కైకు భయ్యా ఉదరు ఉదరు. హలో, నేను ఎందుకు చెప్తున్నా అంటే అమ్మా కొంచెం మంచి పెట్టరు, నీ దండం పెడితే ఒక్కటే my mic మంచి. ఇవాళ నేను ఒక్కటి చెప్తా ఉన్నా మీకు అమ్మా, నేను నిజంగా చెప్తా ఉన్నా, ఇలా మా ముసలోళ్ళని చూస్తా ఉంటే సంతోషం వేస్తా ఉన్నది. బంద్ కరేతో బంద్ బంద్ కర్ జబ్ జాకే జాతు. హలో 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 హలో, ఇది ఒకటేనా ఇదేనా? ఇవాళ మా ముసలవాన్ని చూస్తా ఉన్నా నేను. హలో, తోడా తోడా బడా కరో, ఏ బడా కరో ప్లీజ్ రిక్వెస్ట్ కరే. ఇవాళ గా అమ్మ వస్తా ఉన్నది ముసలమ్మ, మా సురేంద్ర అన్న. నేను ఇవాళ గాడ అవ్వ కూర్చున్నది. నేను ఇట్లా కారులో వస్తా ఉంటే నా కారుకు అడ్డం అడిగే అడ్డం అడ్డం నిలబడ్డది. ఆగు బిడ్డ అన్నది. ఎందుకవ్వా యాడి పోతావన్నా? గా అంబేద్కర్ దగ్గరికి మీటింగ్ పోతా బిడ్డ అన్నది. అరే ఎందుకు పోతున్నావా, సప్పుడేకో మలుచుకొని పండపోయినావా, ఈ చలిపెట్టంగా నువ్వు యాడికి పోతావన్నా. నిజంగా చెప్తున్నా పెద్దమ్మ ఒకటే అన్నది, మలుసుకొని పంటే నిద్ర పడుతుందా బిడ్డ? ఇవాళ నన్ను నా కొడుకు పెద్ద కొడుకులాగా సాదుకుంటున్నటువంటి కేసీఆర్ కోసం మద్దతుగా పోతున్న బిడ్డ నేను కాడికి మీటింగ్ కాడికి అని చెప్పేసి ఇలా మా అవ్వలు వచ్చినారు. నేను అవ్వను అడిగినా, నేను ఒక అవ్వను అడిగినా, నేను నిజంగా చెప్తున్నామ్మా, ఇలా నా పెద్ద కొడుకు బిడ్డ, నాకు ఇద్దరు కొడుకులు బిడ్డ, ఇద్దరు కొడుకులు పెద్ద ఇద్దరు పిల్లలు అయితే ఇద్దరికి పెళ్లిళ్ళు చేసిన, ఇద్దరికి చెరొక రూమ్ పంచిచ్చిన బిడ్డ. ఇవాళ నన్ను నా కొడుకులు, చిన్నోడు నాలుగు సంవత్సరం నాలుగేళ్ళు ఉంచుకుంటున్నాడు, నాలుగు నెలలు ఉంచుకుంటున్నాడు, పెద్దోడు నాలుగు నెలలు జాస్తా ఉన్నాడు, నన్ను వస్తువులను పంచుకున్నాడు, పంచుకుంటున్నారు బిడ్డ. గట్ల గోసెల్ల తీసిన బిడ్డ. కానీ ఇలా కేసీఆర్ వచ్చిన తర్వాత వాళ్ళ కోడలి పిల్ల ఎగిరి వారంగా లేపుతుందట, అత్తమ్మ జరలు ఎవ్వరాదు చాదాదుతి గరం గరం చాయ్ పెట్టింది అంటుందట. ఎందుకు గరం గరం చాయ్ పెట్టిందని అంటే రెండు వేల రూపాయలు వస్తున్నాయి కదా. ఇక మీకు అది కూడా చెప్తా ఉన్నా. ఇలా ఇలా కోడళ్ళు అత్తలను అడుకుంటారు, అత్తమ్మ అత్తమ్మ ఒక రెండు వేలు ఇయ్యవా, మళ్ళా తాపకి చిట్టెత్తుకోగానే నీకు ఇత్తా అని చెప్తా ఉన్నారు. ఇలా ఆత్మ గౌరవంతో బతుకుతా ఉన్నారు. గా రెండు వేల రూపాయలను నాలుగు వేలు ఇస్తామంటే ఆయన వాడికి ఎత్తు మీ వాని ఇంట్లో పిన్నిగల ఇచ్చిండా? ఇచ్చిండా అమ్మా? లేదు అంటే చెయ్యి ఊపిరి దయచేసి. ఇచ్చిండా? ఇచ్చిండా? రెండు వేల రూపాయలు నాలుగు వేలు చేస్తామాని అన్ని ఉత్తయే, అన్ని రెండు వేల రూపాయలు నాలుగు వేలు చేస్తామాని,
రెండు వేల రూపాయలు నాలుగు వేలు చేస్తామని,
రెండు వేల రూపాయలు నాలుగు వేలు చేస్తామాని అన్ని ఉత్తయే, అరే రెండు వేల రూపాయలు నాలుగు వేలు చేస్తామాని అన్ని ఉత్తయే. అమ్మా మీరు మీరు కూడా ఉత్తాయి అంటే ఇట్లా నాతో నేను ఉత్తైనా వాడతలేను, నిజమైతేనే ఇస్తున్నారు అంటేనేమో నన్ను కొట్టిరు, ఇయ్యకపోతే వాడిని రేపు ఓటుతో కొట్టురు. ఇక రెండే రెండు కుల్లం కుల్లం ముచ్చట ఇచ్చిండమ్మా. మరి మీరు అన్నారు కదా, రెండు వేల రూపాయలు నాలుగు వేలు చేస్తామా అని అన్ని ఉత్తాయే అన్ని ఉత్తాయే, లక్ష రూపాయలు తులం బంగారం ఇస్తామా అని అన్ని ఉత్తాయే అన్ని ఉత్తాయే. అవా సారు అన్న నీకు కొంచెం నన్ను డిస్టర్బ్ చేయకే అన్న, నీ పేరేందే అన్న? అన్న అన్న పేరేందే? అమ్మా నేను నిజంగా చెప్తా ఉన్నానమ్మా, ఇవాళ నా ముస్లిం చెల్లెళ్ళు వచ్చిర్రు, నా ముస్లిం తల్లులు వచ్చినారు, నా ఆడబిడ్డలు వచ్చిర్రు, నా గరీబ్ బిడ్డలు వచ్చిర్రమ్మా. ఇలా ఆడబిడ్డ పెళ్ళైతే, ఆడబిడ్డలు పెళ్ళైతే మనం చూసినామా, ఆడబిడ్డ పుట్టిందంటే అయ్యో అనే రోజులు ఉండే. అయ్యో ఆడబిడ్డనేనా, అయ్యో ఆడబిడ్డనేనా, ఎందుకంటే రేపు లగ్గం చెయ్యాలి, రేపు కట్నాలు తీసుకురావాలి, రేపు పైసలు తిప్పలైతే దాని ఆడబిడ్డ పుడితే బజార్ల చెత్త కుప్పల దగ్గర పాడే పాడేసినటువంటి రోజులు చూడలేదా మనం? మన గద్దరన్నే పాడిండు కదా, నిండు ఆ మాసానాడు ఓ లచ్చ గుమ్మాడి ఆడపిల్ల పుట్టినాదే ఓ లచ్చ గుమ్మాడి, నిండు ఆ మాసానాడు గుమ్మాడి ఆడపిల్ల పుట్టినాదే ఆహా నిండు ఆ మాసానాడు ఓ లచ్చ గుమ్మాడి ఆడపిల్ల పుట్టినాదే ఓ లచ్చ గుమ్మాడి, నిండు ఆ మాసానాడు
ఓ లచ్చ గుమ్మాడి, ఓ లచ్చ గుమ్మాడి, ఓ లచ్చ గుమ్మాడి, ఆడపిల్ల పుట్టినాదే ఓ లచ్చ గుమ్మాడి.
అత్త తొంగి చూడాలేదు. నేను అనుభవించిన జీవితాన్ని చెప్తున్నానమ్మా. ఒక అవ్వ అన్నది, ఇలా ఆడపిల్లలు ఉడితే ఆడబిడ్డదే బాధ్యతనా? నేను నిజంగా చెప్తా ఉన్నా, మా ఊరు రావురుకుల, సిద్దిపేట దగ్గర మా ఊరు రావురుకుల. ఆమెకు మొదటిసారి పాపము గర్భవతి అయింది. గర్భవతి రాగానే ఆమె భయం పడుతూనే ఉన్నది. మామ వచ్చిండట, అమ్మా నీకు తొలుసూరు కాన్పు, ఇలా నీ కాన్పులా మాది మొగళ్ళ వంశము, మగపిల్లగాడే పుట్టాలని మామ చెప్పినాడు. అత్త ఉరికొచ్చింది, ఇగో చూస్తున్నావా మా ఇంట్లో ఆడపిల్లలు పుట్టలేదు, మాకు అష్ట దరిద్రం అవుతుంది, మగపిల్లగాడే పుట్టాలే కనుమని చెప్పేసి అత్త చెప్తా ఉన్నది. భర్త వచ్చినాడు, భర్త వచ్చిండు, భర్త వచ్చి మా అమ్మ నాయన చెప్పింది విన్నావు కదా, నీకు ఆడపిల్ల ఉడితే నువ్వు అత్తగారింటికి నీ అవ్వగారింటికి పోవాలి, మగ పిల్లగాడు ఉడితే నేను ఇక్కడ ఉండాలని చెప్పేసి పాపము ఎదురు చూసినా ఉన్నారు. పాపం తొమ్మిది రోజుల తొమ్మిది నెలలు అయిపోయినది. మళ్ళా ఆడపిల్ల పుట్టింది. ఆడపిల్ల పుట్టంగానే పాపం తిట్టుడు మొదలు పెట్టిరు. ఆ ఆడబిడ్డ ఒకటే మాట అన్నది, అయ్యా నీ బాంచన్ నీ కాలు మొక్తా, ఈ ఆడబిడ్డను ఆగం చేయకురి, ఆడపిల్ల పుట్టంగానే బయట బాయిల పడేద్దామని చూసిరట. ఈ ఒక్కసారి ఆగు, మళ్ళా తప్పక తప్పకుండా నేను మగపిల్లగానే గంట, ఇది ఒక్కసారి ఆగుమని చెప్పిరు. మళ్ళొక అయితే మళ్ళా ఒక రెండోసారి కూడా ఆడపిల్లనే పుట్టింది. ఆడపిల్ల పుడితే ఆ ఇద్దరు ఆడపిల్లలతోని ఆ కోడళ్ళు బయటకెళ్ళగొడితే ఆమె బాయిలకు తీసుకొని పోయి ఆ పిల్లను బాయిలో పడేద్దాం అనుకున్నదట. బట్టాలల్లా చుట్టుకొని ఆ ఆడబిడ్డను బాయిలో పడేసి వచ్చేది ఉంటే నా ఇంటికి రా, లేకుంటే నువ్వు కూడా బాయిలో పడదామని చెప్పేసి భర్త మెడలు పట్టి బయటకు తోసేస్తే ఆ ఆడపిల్లని తీసుకొని బాయిలో పడేయడానికి పోయిందట. బట్టాలల్లా చుట్టుకొని ఓలచ్చ గుమ్మాడి బాయిలా వాడయ్యా పోతే ఓలచ్చ గుమ్మాడి, గంగమ్మ కొంగు జాపి ఓలచ్చ గుమ్మాడి, బిడ్డ ఈ బాయిలో పడేకు బిడ్డ, నీ బిడ్డను నేను సాదుకుంటా, నీ బిడ్డను సాదే కేసీఆర్ లాంటి బిడ్డను కానీ పెడతానమ్మా నీకు అని చెప్పేసేసి ఆ రోజు కేసీఆర్ లాంటి వ్యక్తుని కన్నాక గా సారు కదనమ్మా మన గురించి ఆలోచించినాడు, గా పెద్ద సారు కదమ్మా ఈ ఆడబిడ్డలకు ఆగం కావద్దని చెప్పేసి లక్ష రూపాయలు ఇచ్చే పెద్ద మేనమామ ఎవడన్నా ఉన్నాడా? అమ్మ లగ్గం అయితే నీ బాంచని ఎవడన్నా ఇచ్చిండా? ఎవడన్నా ఇచ్చిండా? లక్ష రూపాయలు పేదోడు ఎన్ని రోజులు కష్టపడితే లక్ష రూపాయలు సంపాదిస్తాడమ్మా? పల్లెల నుంచి వచ్చి చిన్న చిన్న రూములలో ఉండి పిల్లలను సాదుకోవడానికి కోసమే అష్ట కష్టాలు పడుతూ ఉంటే పెద్ద బిడ్డ పెళ్లి చేయడానికి లక్ష రూపాయలు ఇచ్చిన దేవుడు కదమ్మా ఈ జెండా, కారు గుర్తు జెండనమ్మా ఇది. గసొంటి సార్ను గసొంటి సార్ను లక్ష తీసుకుంటిమి, తులం అంటే ఆయన ఏత్తిమి. ఎంత ఆగం చేసినామమ్మా. బిడ్డ బిడ్డ లగ్గమైతే సారే ఇయ్యబట్టే. ఆ లగ్గమైన తర్వాత ఓ ఏడాది అయింది. ఆ ఆడబిడ్డ నీళ్లు పోసుకుంటే కూడా నిజంగా చెప్తున్నానమ్మా, మీకు చెప్పాలనిపిస్తున్నది ఆడబిడ్డలకు నాకు. ఇలా చాలా ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు. గర్భవతి అంటే ఇంత కడుపు నిండా అన్నం పెడితే లోపల ఉన్నటువంటి బిడ్డ కూడా మంచిగా అవుతుందని ఆలోచించి ఇలా మన కేసీఆర్ సారు గర్భవతి అని తెలవగానే అంగన్వాడీల ద్వారా దినాం కోడి గుడ్డు, గిలాసడు పాలు పోసుకొని నెల నెల సూదులు వేసి వేసుకొని తొమ్మిది నెలలు కాగానే మంచిగా అమ్మఒడి అమ్మ అంబులెన్స్ వస్తుంది, సర్కార్ దవాఖాన చేరని చేస్తుంది. మీ అందరు తెలుసు, మగ పిల్లగాడు పుడితే పన్నెండు వేలు, ఆడపిల్ల పుడితే పదమూడు వేలు. పుట్టిన పిల్లగానికి పరుచుకొని పరుపు, కప్పుకొని చెద్దరి, తుడుచుకొని సువాల, రుద్దుకొని సబ్బు పెట్టుకొని కాటుకు అవ్వకు రెండు చీరలు, ఇక తొట్టెలు కూడా కిట కిట కిటగా బొమ్మ పంపించుడు కొట్టూరు సప్పట్లు. గింత చక్కని దేవుడు. అరే కేసీఆర్ కిట్ అని చెప్పేసేసి గంత చక్కదనాల సారు, అయ్యా సారు కేసీఆర్. ఇలా మన పిల్లల కన్నా గట్ల పెడతామా అమ్మ? మీరు చెప్పురి, ఎట్లా కాటగలిపిరి, ఎట్లా కాటగలిపిరి, మనుషులు పాడుగాను ఎంత ఆగమైపోతుంది. గిట్ల ఆడబిడ్డల గురించి గింత ఆలోచించేటోడు ఉన్నాడా? ఇలా ఇరవై ఐదు వందలు అంటే ఒకటి ఇచ్చిరాక ఇరవై ఐదు వందలు ఇచ్చిండా? ఇరవై ఐదు వందలు ఇంటికి రాగానే అడగాల బిడ్డ, అరే నాకు యాభై వేలు వాడు రెండేళ్ల నెలకు నెలకు ఇరవై ఐదు వందలు బిడ్డ, నాకు యాభై వేలు బాకీనో బిడ్డ, యాభై వేలు ఈడ కట్టు, ఓటు అడగడానికి మా ఇంటి ముంగట రా, లేదంటే సీపురు గట్ట తీయాలే, తక్క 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 కొట్టాలి.
కొట్టద్దు. ఎక్క ఎట్లా కొట్టాలి? ఓటుతో కొట్టాలి. కారు గుర్తు మీద కట్టుకుని వచ్చిన వరకు వాడిని చెప్పుతో కొట్టినట్టే చీపుతో కొట్టినట్టే లెక్క. అంతే ముచ్చట. ఎవరిని అడిగేదే లేదు, ఇంకొకరి ముఖం చూసేదే లేదు. ఏమంటావు పెద్దమ్మా నువ్వు చెప్పు? గింత గింత చక్కదనం మన చేతిలో లేదా? కాబట్టి మనం ఆలోచించాలి కదా అమ్మ. దయచేసి ఇలా ఏం పోతుంది అన్న, మీరు నుండి లొల్లి పెట్టకండి అన్న ప్లీజ్. ఏం పోతుందమ్మా? గా మొగడు చచ్చిపోయినాడు, అరే భర్త చనిపోయిండు కదా, గా ఆడబిడ్డను నిలబెడితే ఇలా ఎంత అరిగోస పెడుతున్నారో మీరు చూస్తే ఎట్లా పడితే అట్లా నోటికి వస్తే మాట్లాడుతూ ఉంటారు. ఆమె ఏం ఏమున్నా చెప్పు, ఎవరైనా ఏముంది, అయ్యో పుట్టెడు దుఃఖంలో ఉండి భర్తను ఫోటోను కొంగు కట్టుకొని మా భర్తకు మీరు మూడు సార్లు అవకాశం ఇచ్చినారు, ఇలా నా భర్త మా ఆయన నా పెనిమిటి మీకు పనిచేయాల్సింది ఉన్నది కాబట్టి గా పనిచేయడానికి కోసము ఆయన భార్యగా ఆయన పెనిమిటిగా నేను మీ ముందటికి వస్తున్నా, నన్ను ఆశీర్వదించమని చెప్పేసి మీ ఆడబిడ్డలను అడిగితే ఆడోళ్ళు గెలవనే గెలవద్దట. ఇక ఈ మొగాయన రాజ్యం వెళ్తాడట రేవంత్ రెడ్డి. గెలవనిస్తానా? ఆడోళ్ళు గెలుస్తారా అంటున్నాడు. మరి ఆడోళ్ళ పుట్టినోడు కాదు ఆయన. నేను అడుగుతా ఉన్నా, మొగోనికి పుట్టిండా? ఎట్లా ఎట్లా ఎట్లయితే చెప్పండి మీరు అడుగురి. అరే ఇంత ఇజ్జత్ లేని మాటలు ఉంటాయా? ఇది ఎక్కడన్నా జరుగుతుందా? ఆడబిడ్డ కూర్చుంటే నటవానికి నడవ నడవదట. ఓ ఇక పైసలు పైసల మీద వీని పైసలు పాడుగాని పింఛని ఇమ్మంటే పైసలు లేవు, ఇరవై ఐదు వందలు ఇమ్మంటే పైసలు లేవు. ఈ మోరీలలో కంపు కొడుతుందిరా నీ దండం పెడతా ఏమో అంటారు చూడు. మోరీ అమ్మతో చెప్తున్నా, మా మా మొన్న మా చుట్టపోళ్ళు ఉంటారు గిడ, పిలిచింది, బిడ్డ రాక రాక వచ్చినావు, మంచిగా రెండు పదిహేను ఎమ్మెల్యేగా పనిచేసినావు, ఇక నీకు ఏమైనా మర్యాద చేయాలని ఆయన మటన్ తీసుకొని వచ్చింది. మటన్ తీసుకొని వచ్చింది, పొయ్యి మీద పెట్టింది, అది ఉడుకుతా ఉంటే నా నోళ్ళ నీళ్ళు ఊరినాయి, తుక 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 ఉడుకుతా ఉంటే తునుకలు నోళ్ళు తీరటంలో వేసుకొని తిన్నప్పుడు ఆ మోరి కంపు పాడుగాను దాని వాసన తెలుస్తలేదు నాకు, దీని వాసన తెలుస్తలేదు, దాని వాసన తెలుస్తలేదు, దీని వాసన తెలుస్తలేదు. అరే నీ అమ్మ ఇది నాకు అరే ఎంత ఎంత విచిత్రం అంటే గిసొంటి బతుకులు మనం బతికితే గా మోరీలు సాఫ్ చేయడానికి కోసం సిపాయి దగ్గర పైసలు లేవట కానీ ఇక నాకు గుద్దుర్రి జూబ్లీహిల్స్ లెక్క ఎత్త మిమ్మల్ని బల్లింగ్ల బిల్డింగ్ల మీద కూర్చుండే పెడతాడట. అవుతుంది ఆగిది? ఎన్నిసార్లు నమ్ముదాం? ఎన్ని అబద్ధాలు నమ్ముదాం మనం? ఎన్ని ఎన్ని అబద్ధాలు నమ్ముదాం మనం? అందుకే మీకు చెప్తా ఉన్నాను దయచేసి, ఇలా ఒక్క ఆడబిడ్డ గెలిస్తే రేవంత్ రెడ్డి రాజ్యం కూలిపోదు, కానీ ఒక్క ఆడబిడ్డ గెలిస్తే మీకు ఇస్తానన్నటువంటి ఇరవై ఐదు వందలు ఇంటికి వస్తాయి, మీకు ఇస్తానన్న తులం బంగారం ఇంటికి వస్తుంది, మీకు ఇస్తానన్నటువంటి ఇందిరమ్మ ఐదు లక్షల ఇల్లు మీ ఇంటికి నడిచి వస్తుంది. గదాని కోసం కొట్లాడుతున్నాం అమ్మ మనం. మనకున్నటువంటి